భారీగా దిగివచ్చిన పసిడి, ఒక్క రోజులోనే తొమ్మిది వేలు తగ్గిన బంగారం. రికార్డు ధరలతో ఇటీవల ఆకాశాన్నంటిన బంగారం, వెండి ధరలు తాజాగా కాస్త దిగొస్తున్నాయి. హైదరాబాద్లో బుధవారం పసిడి ధర భారీగా పడిపోయింది. క్రితం రోజుతో పోలిస్తే దాదాపు తొమ్మిది వేలకు పైగా తగ్గడం గమనార్హం. అటు వెండి ధర కూడా దిగొచ్చింది. బుధవారం సాయంత్రం ఐదు గంటల సమయానికి హైదరాబాద్ మార్కెట్లో ఇరవై నాలుగు గ్రాముల మేలిమి పది గ్రాముల పుత్తడి ధర లక్ష ఇరవై ఐదు వేల రెండు వందల యాభైకి పడిపోయింది. ఇరవై రెండు క్యారెట్ల ధర లక్ష పద్నాలుగు వేల ఎనిమిది వందల నలభై మూడుగా ఉంది. ఇక వెండి ధర దాదాపు ఏడు వేలు తగ్గింది. నేడు కేజీ వెండి ధర లక్ష యాభై ఎనిమిది వేలు పలుకుతుంది. వెండి ధర వారం రోజుల్లో దాదాపు ఇరవై ఎనిమిది వేల రూపాయలు తగ్గింది. అంతర్జాతీయ విపణిలో ఔన్స్ బంగారం ధర నాలుగు వేల ఇరవై రెండు డాలర్లకు పడిపోయింది. వెండి ధర నలభై ఏడు పాయింట్ ఎనిమిది నాలుగు డాలర్లకు చేరింది. ఇటీవల రికార్డు గరిష్టాలకు చేరిన బంగారం, వెండి లోహాల్లో మదుపర్లు లాభార్జనకు దిగటం, అమెరికా డాలర్ బలోపేతం కావటం, అంతర్జాతీయంగా ఉద్రిక్తతలు కాస్త ఉపశమించడం ఇందుకు కారణమని బులియన్ వర్గాలు విశ్లేషిస్తున్నాయి.